నమస్కారం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి నాడు అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అనంత పద్మనాభస్వామి కాలస్వరూపుడు కాబట్టి కాలంలో వచ్చే అన్ని రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి అనంత పద్మనాభస్వామిని అర్చన చేయాలి. అలాగే జాతకంలో ఉన్నటువంటి పన్నెండు రకాలైన కాలసర్పదోషాల నుంచి బయటపడటానికి కూడా అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించుకోవాలి. అనంత పద్మనాభస్వామి వారి వ్రతంలో చాలా ముఖ్యమైనటువంటిది యమున పూజ. ఈ వ్రతాన్ని చేయాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా అనంత పద్మనాభస్వామి చిత్రపటం కానీ విగ్రహం కానీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దర్భలు కొన్ని తీసుకొని దర్భలు ఒక పడగ ఆకారం వచ్చేలాగా తయారు చేసుకోవాలి. ఏడు పడగలు వచ్చే విధంగా దర్భలు తయారు చేసుకుని ఆ దర్భలు అనంత పద్మనాభస్వామి చిత్రపటం లేదా విగ్రహం దగ్గర ఏర్పాటు చేయాలి. అంటే సాక్షాత్తు ఆదిశేషుడి కింద ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి అని దీనిలో ఉన్న అంతరార్థం. అందుకే ఈ వ్రతంలో తప్పకుండా దర్భలు ఒక పడగలాగా తయారు చేసి ఏడు పడగలతో ఉన్నటువంటి దర్భలాగా అనంత పద్మనాభస్వామికి అలంకరణ చేయాలి. ఆ తర్వాత బావి నుంచి కానీ నది నుంచి కానీ చెరువు నుంచి కానీ నీటిని తెచ్చుకొని ఆ నీళ్లలోకి యమునాదేవిని ఆవాహన చేయాలి. ఈ వ్రతంలో ముందుగా యమున పూజ చేయాలి. యమున పూజ చేసిన తర్వాత అనంత పద్మనాభస్వామి చిత్రపటము లేదా విగ్రహానికి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేయాలి. అలాగే అనంత పద్మనాభ వ్రతంలో తోరానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఈ తోరాన్ని కట్టుకునేటప్పుడు అందరూ కూడా తప్పకుండా ఒక శ్లోకం చదువుకోవాలి. ఈ తోరం అనేది చతుర్దశ భువనాలకు సంకేతమైనటువంటి విరాట్ పురుషుడైన కాలస్వరూపుడైనటువంటి అనంత పద్మనాభస్వామి సంపూర్ణమైన శక్తికి సంకేతం. అందుకే ఈ వ్రతంలో తోరానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ వ్రతం పూర్తయిపోయిన తర్వాత తోరాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం అనంత పద్మనాభస్వామి చతుర్దశి ముందు తోరాన్ని కట్టుకొని మళ్ళీ వ్రతం చేసుకునే రోజు కొత్త తోరం కట్టుకున్నాక పాత తోరాన్ని విసర్జన చేయాలి. ఈ ప్రత్యేకమైన నియమం పాటించుకోవాలి. ఇలా ప్రతి సంవత్సరము కూడా తోరాలన్నీ ఏర్పాటు చేసుకొని పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ తోరాలన్నీ కూడా ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. ఇలా చేస్తే జీవితకాలం అనంత పద్మనాభస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. తోరం కట్టుకునేటప్పుడు అందరూ ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దారిద్ర్య నాశనార్థాయ పుత్ర పౌత్ర ప్రవర్ధయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహముత్తమం. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకోవాలి. అలాగే బూరెలు అనంత పద్మనాభస్వామికి నైవేద్యంగా సమర్పించాలి. అలా చేస్తే కాలసర్పదోషాలు తొలగిపోతాయి, కాలంలో వచ్చే అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈరోజు గణేష నిమజ్జనం.
గణేష నిమజ్జనంలో ఉన్న అంతరార్థాన్ని మనం పరిశీలించినట్లయితే పార్వతీదేవి నలుగు పిండితో గణపతిని తయారు చేసింది. అంటే గణపతి పృథ్వీతత్వానికి సంకేతం. భూమి నుంచి వచ్చినటువంటి గణపతిని నీటి ద్వారా మళ్ళీ భూమిలోకే పంపించడం నిమజ్జనంలో ఉన్నటువంటి అంతరార్థం. అలాగే నిమజ్జనం ద్వారా గణపతి అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. ఆ సందేశం ఏంటంటే మన శరీరంలో మూలాధార చక్రంలో కుండలిని శక్తి సర్పాకారంలో ఉంటుంది. అలా కుండలిని శక్తి సర్పాకారంలో పృథ్వీతత్వంలో మూలాధార చక్రంలో ఉంటుంది. దాన్ని చైతన్యవంతం చేయమని గణపతి నిమజ్జనం ద్వారా సందేశం ఇస్తున్నాడు. నిమజ్జనం చేసేటప్పుడు అందరూ తప్పకుండా ఒక ముఖ్యమైన విధి విధానం పాటించాలి. అదేంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఆవు పెరుగు, కొన్ని మోదకాలు, కొబ్బరికాయ వీటన్నిటినీ ఉంచి మూటగట్టి ఆ మూటతో పాటు గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయండి. అంటే కైలాస యాత్రకు వెళుతున్నటువంటి గణపతికి ఆహారాన్ని అందింపజేయటమే ఈ మూటతో పాటు గణపతిని నిమజ్జనం చేయటంలో ఉన్న అంతరార్థం. అలాగే గణపతిని ఎక్కడైనా సరే నదిలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేసేటప్పుడు ఒక చిన్న మంత్రం చదువుకుంటూ నిమజ్జనం చేయండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. ఇది చదువుకుంటూ నిమజ్జనం చేయండి. కాబట్టి అనంత పద్మనాభస్వామి వ్రతము, గణేశ నిమజ్జనము. అనంత వ్రతం సందర్భంగా తోరం కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. దారిద్ర్య నాశనార్థాయ పుత్ర పౌత్ర ప్రవర్తయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహం ఉత్తమం. అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదువుకుంటూ నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. మంత్రజపం చేయండి. అనంత పద్మనాభస్వామి అనుగ్రహానికి, గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.